హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో దొండకాయ ధనియాల కారం కూర, అరటికాయ ఉప్మా కూరని చూపిస్తున్నానండి. ఈ రెండు కూడా చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దొండకాయ ధనియాల కారం కూరని తయారు చేయడం కోసం ధనియాల కారాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర వేసుకుని ఈ పోపు దినుసుల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కారాన్ని ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకుంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. నేను ఒక 20 వరకు ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇవి కారం తక్కువగా ఉండే కాశ్మీరీ చిల్లీస్ అండి. మీరు కారం ఎక్కువగా ఉండే మిరపకాయలు తీసుకున్నట్లయితే తగ్గించి వేసుకోవచ్చు. ఇవి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ప్యాన్లోకి కూరకు తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఒక 2 ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు దినుసుల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. పావు కేజీ దొండకాయ ముక్కల్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుతూ మగ్గించుకోవాలి. దొండకాయల్ని వీలైనంత పొడవుగా సన్నంగా కట్ చేసుకుంటే దొండకాయలు త్వరగా వేగుతాయండి. ఈ విధంగా సాల్టు, పసుపు వేసిన తర్వాత ఒక నిమిషం కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకుంటే త్వరగా మగ్గుతాయి. సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం చిన్న గోళీ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని చింతపండు రసాన్ని వేసుకోవాలి. పులుపు మరీ ఎక్కువ పట్టదండి, చిన్న గోళీ సైజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు చింతపండు రసం వేసిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న ధనియాల కారాన్ని 2 స్పూన్లు వేసుకోవాలి. పావు కేజీ దొండకాయలకి ఒక 2 పెద్ద స్పూన్లతోటి ధనియాల కారం సరిపోతుందండి. ధనియాల కారం వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు మగ్గించిన అవసరం లేదండి. ఒక నిమిషం కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. ఇదే విధంగా వంకాయ ధనియాల కారం కూరను కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు అరటికాయ ఉప్మా కూరని చూద్దాము. అరటికాయల్ని ఈ విధంగా సగానికి కట్ చేసుకుని ఉడికించుకోవాలి. కుక్కర్లో అడుగున వాటర్ వేసుకుని పైన అరటికాయ బౌల్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత పైన ఉండే అరటికాయ తొక్కని తీసేసుకుని మెత్తగా మెదుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేరుశనగ నూనె వేసుకుంటే ఈ ఉప్మా కూర రుచి చాలా బాగుంటుందండి. ఈ కూరకి వేరుశనగ నూనె కొద్దిగా ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత ఒక 2 స్పూన్ల పోపు దినుసులు, ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అంతా బాగా వేగే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉప్మా కూరలకి కొద్దిగా పోపు ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగువ పొడిని వేసుకుని కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, పచ్చిమిర్చి, ఉల్లి తరుగు, కరివేపాకుని వేసుకోవాలి. ఒక అర స్పూను పసుపు, కూర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని మెత్తగా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. మరీ ఎర్రగా వేగనవసరం లేదండి, కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మనం మెత్తగా మెదిపి పెట్టుకున్న అరటికాయ మిశ్రమాన్ని వేసుకోవాలి. అరటికాయ వేసిన తర్వాత మూత పెట్టి సిమ్లో మగ్గించుకోవాలండి. అప్పుడే అరటికాయ ముక్కలకి ఈ ఉల్లి మిశ్రమం అంతా బాగా పడుతుంది. మూత పెట్టుకుని మగ్గించుకుంటే అరటికాయ ఉప్మా కూర తయారైంది.